తెలంగాణ స్టేట్లో వివిధ డిస్ట్రిక్ట్ నుంచి ఉన్నాము, ముప్పై మూడు డిస్ట్రిక్ట్ల నుంచి వచ్చినాము. మనం వచ్చేసి అవుట్సోర్సింగ్లో ఉన్నాం సార్, టీచింగ్ టీచింగ్ డిపార్ట్మెంట్. అందులో పీజీటీస్, టీజీటీస్ అండ్ జేఎల్స్ ఉన్నారు. అదే మనకు two hundred four TMREIS institutions ఉన్నాయి సార్. అందులో చాలామంది ఒక దాదాపు ఒక ఫైవ్ థౌజండ్ మెంబర్స్ ఉంటారు సార్. అంటే టీచింగ్ డిపార్ట్మెంట్ వచ్చేసి. ఇంకా నాన్ టీచింగ్ అయితే లెక్కకు లేదు. కాకపోతే ఏంటిదంటే ఇందులో ఫిఫ్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ నుంచి చేస్తున్న వాళ్ళు, టెన్ ఇయర్స్ నుంచి కూడా చేస్తున్న వాళ్ళు ఉన్నారు సార్. అదే మనకు ఇక్కడ వచ్చేసి రిక్వెస్ట్ ఏంటిదంటే ఈ ప్రజా దర్బార్లో భాగంగా మనం దేనికి వచ్చామంటే ముఖ్యంగా జాబ్ సెక్యూరిటీ కోసం వచ్చాము, ఉద్యోగ భద్రత గురించి వచ్చాము. ఎందుకంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ గారు ఆల్రెడీ అది ఎలక్షన్ క్యాంపెయిన్లో వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే అవుట్ సోర్సింగ్ వాళ్ళను రెగ్యులరైజ్ చేస్తాము, లేకుంటే జాబ్ సెక్యూరిటీ ఇస్తామనేసి చెప్పడం జరిగింది. అందుకే ఒక ట్రస్ట్ తోటి, ఒక హోప్ తోటి మనం ఇక్కడికి రావడం జరిగింది సార్. అదే మనకు ట్వెల్వ్ మంత్స్ సాలరీ కూడా కావాలి. అంటే జాబ్ సెక్యూరిటీ ఇస్తే ఆటోమేటిక్గా ట్వెల్వ్ మంత్స్ సాలరీ అనేది క్రెడిట్ అవుతుంది. అదే కాకుండా అంతేకాకుండా సార్ మనకు ఏజ్ ఫ్యాక్టర్ అనేది చాలామంది టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు, ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు. కాబట్టి ఏజ్ ఫ్యాక్టర్ కూడా ఒక కారణం అవుతుంది. ఏజ్ బార్ అయిపోయి వాళ్ళు అంటే ఏం దిక్కు తోచని స్థితిలో వెళ్ళిపోతారు. కాబట్టి ఫ్యామిలీస్ అంటే ఏదైనా జరిగితే ఉద్యోగ భద్రత లేకుంటే ఖచ్చితంగా వాళ్ళకు ఏజ్ ఫ్యాక్టర్ తోటి ఏజ్ ఏజ్ బార్ వల్ల వాళ్ళు వాళ్ళ యొక్క ఫ్యామిలీస్ రోడ్డున పడతాయి సార్. అందుకనే ఉద్యోగ భద్రత కంపల్సరీ మనకు కల్పించాలనేసి ఆశిస్తున్నాము. ఆర్ఆర్ సార్ రేవంత్ రెడ్డి సార్ పైన మనకు నమ్మకం ఉంది, వాళ్ళు మనకు జస్టిస్ చేస్తారనేసి. అంతేకాకుండా మనకు ముఖ్యంగా ఏరియాస్ అనేటివి పిఆర్సీ అప్లికేబుల్ ఏదైతే అయిందో సార్, అది two thousand twenty one June నుంచి అప్లికేబుల్ అయింది. అదే టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు జూలై దాకా మనకు ఏరియాస్ అనేటివి ఒక ఇన్స్టిట్యూషన్ మనది టిమ్రీస్ ఇన్స్టిట్యూషన్స్కు రాలేవు సార్. అవి ఏరియాస్ కూడా మనకు ఇస్తారనేసి క్రెడిట్ అవుతాయనేసి మనం భావిస్తున్నాం సార్. ముఖ్యంగా మనకు కావాల్సింది ఉద్యోగ భద్రత సార్, జాబ్ సెక్యూరిటీ. అది రెగ్యులర్ కానీ కాంట్రాక్ట్ అట్లీస్ట్ కాంట్రాక్ట్ చేయాలనేసి మనం అందరం అభ్యర్థిస్తున్నాం సార్. ఈరోజు దానికోసమే రాత్రి వన్ ఓ క్లాక్ నుంచి వచ్చినాం సార్. రాత్రి వన్ నుంచి ఇక్కడ పడిగాపులు కాస్తున్నాం. ఇంత కొరకరాని చలిలో మనం ఇక్కడ స్టే చేసినాం సార్. అంటే చాలా సఫర్ అయినాము. మీ అంటే ఇలాంటి అవకాశం కల్పించినందుకు సీఎం రేవంత్ రెడ్డి సార్ గారికి ధన్యవాదాలు సార్. కంపల్సరీ మనకు ఉద్యోగ భద్రత మరియు ట్వెల్వ్ మంత్స్ సాలరీ కల్పిస్తారనేసి, అదేవిధంగా ఏరియాస్ అనేది రిలీజ్ చేస్తారనేసి. ఎందుకంటే మేము సార్ చాలా సఫర్ అయ్యి అందరికీ పీజీస్ ఉన్నాయి సార్, బీఎడ్ అండ్ కొందరు మాస్టర్ వచ్చేసి పిహెచ్డీస్ కూడా ఉన్నాయి సార్. చాలామందికి డాక్టరేట్స్ తీసుకున్నారు సార్ ఇందులో. అదే అలా అలాంటి వాళ్ళకు ఇంకో విషయం ఏంటిదంటే మనం వట్టిగా రాలేము సార్. అందులో రిటర్న్ టెస్ట్ అనేది గ్రూప్ టూ లెవెల్లో ఎగ్జామ్ జరిగింది సార్. మనకు ఎలా అంటే ముందుగా రిటర్న్ టెస్ట్ పెట్టారు, దాని తర్వాత డెమో అండ్ ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేయడం జరిగింది సార్. అందువల్ల మనకు ఇలా అంటే కంపల్సరీ జాబ్ సెక్యూరిటీ కావాలి. అది either regular, otherwise at least they should do contract basis sir. We want like that and we have the hope and Revanth Reddy sir definitely he do do the justice with us sir. Thank you sir.
ఇక్కడ ప్రజాభవన్లోకి వచ్చారు కదా మీరు, ఇక్కడ అధికారులు ఏ విధంగా స్పందించారు?
సార్ వాళ్ళ రిసీవింగ్ అనేది పాజిటివ్ ఉంది సార్. అంటే ఇక ఒకవేళ ర్యాంకింగ్స్ ఉంటే ఇవ్వచ్చు సార్. అంటే ఫోర్ అంటే స్టార్స్ అనేటివి రేటింగ్స్ ఉంటాయి కదా, ఫైవ్ స్టార్స్ లాగా ఇవ్వచ్చు sir. Three to five four అనేటివి రేటింగ్స్ ఇవ్వచ్చు సార్.
ప్రతి ఇండివిజువల్ని వాళ్ళు ప్రతి ఇండివిజువల్ని వాళ్ళు అడిగి తెలుసుకొని క్లియర్గా ఒక ఫైవ్ మినిట్స్ టైం ఇచ్చి తీసుకుంటున్నారు. అది బాగా అనిపించింది.
ఉట్టి ఫామ్ తీసుకోవడం అలా పెట్టడం కాదు. రె- బ- తీసుకున్నారు, రెస్పాన్స్ అయ్యారు, ఓకే ఈ ప్రాబ్లమ్ అని ఇష్యూ రాసుకున్నారు, we will pursuit అని అని చెప్పారు సార్.
మళ్ళీ ఎప్పుడు రమ్మన్నారు? మీకు ఇన్ఫార్మ్ చేస్తున్నారా? ఏ- ఏమి
మెసేజ్ వస్తుందని చెప్పారు సార్. మెసేజ్ వస్తుందని చెప్పారు. కాంటాక్ట్ నెంబర్కి మెసేజ్ వస్తుంది అని చెప్పారు.
ఓకే, నెక్స్ట్ వచ్చే మన గవర్నమెంట్ జాబ్స్లో మీకు ఏమైనా సపరేట్ కేట అంటే కోట కావాలని ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? మీ డి- అలాంటి ఏమైనా డిమాండ్స్ ఉన్నాయా మీ మీ తరపు నుంచి?
ప్రస్తుతం అయితే మేము వచ్చింది మా జాబ్ని రెగ్యులరైజ్ చేసుకోవడం కోసం వచ్చాం సార్. ఆ, ప్రస్తుతం మేమున్న సొసైటీ నుంచి, టెంపరీ సొసైటీ నుంచి మేము ఆల్రెడీ అవుట్సోర్సింగ్లో ఉన్నాము. దాన్ని రెగ్యులరైజ్ చేయమని మాత్రమే అడగడానికి వచ్చాము.